ఎటుపోతుందో మన దేశం. నా చిన్నప్పుడు vinayakachaviti పందిరి అంటే ఎక్కడో ఊరికి ఒకటి ఉండేది, కొన్నాళ్ళకి ప్రాంతానికి ఒకటి ఉండేది, ఇంకా కొన్నాళ్ళకి ప్రాంతానికి రెండు మూడు కనిపించేవి. కానీ ఇప్పుడు వీధికి ఒకటి కనిపిస్తుంది. ఉండొచ్చు, ఎందుకంటే గణపయ్య చిన్నపిల్లల నుండి వయసుడికిన వాళ్లతో సహా అందరికీ సన్నిహితుడే కదా. గణపతి బప్పా మోరియా, ఆ మాటే ఒక మంత్రం, ఒక ఎనర్జీ, ఒక ఎమోషన్. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే భక్తితో భగవంతునికి దగ్గరగా ఉండాల్సిన అదే పందిళ్లలో ఐటమ్ సాంగ్స్, డీజే సాంగ్స్, వాటికి మన యువత వేసే పిచ్చి గంతులు, పెద్ద పెద్ద మైక్ సెట్లు పెట్టి ఆ ప్రాంతవాసులందరినీ ఇబ్బంది పెట్టడం. ఆ వీధిలో పసికందులుండొచ్చు, బాలింతలుండొచ్చు, గర్భిణులు ఉండొచ్చు, పెద్ద వయసు వాళ్ళు ఉండొచ్చు, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు ఉండొచ్చు. వారి స్థానంలో మన ఇంట్లో వాళ్ళు ఉంటే మనం అలానే ఇబ్బంది పెట్టగలమా? చక్కగా పందిళ్ళు వేసుకొని గణపయ్యను స్వాగతించి పూజలు చేస్తున్నాం. అదే భావనతో నవరాత్రులు భగవన్నామ స్మరణతో, కీర్తనలతో సేవిస్తే మన చుట్టూ ఉండేవారితో పాటు మన గణపయ్య కూడా సంతోషిస్తారు కదా. నిజానికి మన హిందుత్వం మనకి సంస్కారాన్ని నేర్పుతుంది, కానీ మనమే వాటిని తప్పుదోవలో తీసుకెళ్తున్నాం. దయచేసి వినాయక చవితిని ఇక నుండైనా మన సంప్రదాయానుసారం జరుపుకుందాం. జై ganesh మహారాజ్కి.